కావలిపట్నంలోని ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఉన్న దివంగత మాజీ మంత్రివర్యులు శ్రీ కలికి యానాదిరెడ్డి గారి విగ్రహం బుధవారం రాత్రి కూలిపోయింది. విషయం తెలుసుకున్న కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు గురువారం పరిశీలించారు. విగ్రహం కుప్పకూలిన ప్రదేశాన్ని, అలాగే కావలి ఏరియా ఆసుపత్రిలో విగ్రహాన్ని భద్రపరిచిన ప్రదేశాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విగ్రహం కూలిపోవడం యానాదిరెడ్డి అభిమానులను, కావలి ప్రజల హృదయాలను కలిసివేసిందన్నారు. ఈ ఘటనపై పోలీసులు తగు న్యాయ విచారణ చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కావలికి 5 సార్లు ఎమ్మెల్యే మంత్రిగా చేసి పేద బడుగు వర్గాల ఆశాగా ఉన్నటువంటి శ్రీ విశేషులైనటువంటి యానాదిరెడ్డి గారి విగ్రహం కూలిపోవటం అంటే చాలా బాధాకరం.
మా బడవ కొద్దిగా అనుకోనా.
ఈ సందర్భంగా మేము విచారాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కూడా విచారిస్తుంది. ఈ సందర్భంగా పోలీసు వారిని, మున్సిపాలిటీ వారిని అందరిని కూడా మేము కోరేది, దీని మీద సమగ్రమైన విచారణ జరిపి నిజ నిజాలు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చుట్టూ వీడియో కెమెరాలు ఉన్నాయి, వీడియో సర్వేలెన్స్లు ఉన్నాయి. పోలీసు వారు ఇమీడియట్లీ చూసి ఎందుకు జరిగిందో తెలియజేయాలి, ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. ప్రజలందరూ కూడా చాలా అపోహల్లో ఉన్నారు. ఇది ఎలక్షన్ టైము, ఈ టైంలో ఏదో విధంగా చేసి సానుభూతి పొందేదానికి చేశారా, ఇంకొక వ్యక్తుల మీద చేసేదానికి చేశారా, నిజంగా దానికే ఇదే పడింది అనే విషయాన్ని కూడా గౌరవ పోలీసు వారు ముందు మొట్టమొదటి దానికి ప్రెస్ మీట్ పెట్టి దాని మీద సరైనటువంటి సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా మేమందరం కూడా కావలి తెలుగుదేశం పార్టీని కోరుతున్నాం. మన కావలికి సేవ చేసినటువంటి అమరజీవులైనటువంటి అందరినీ కూడా గౌరవించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రాజకీయాలు ఎన్నున్నప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి పాటుపడినటువంటి వ్యక్తులందరినీ కూడా మనందరం కూడా గౌరవించుకోవాలి, వారి మనోభావాల్ని గౌరవించాలి. ఈ సందర్భంగా కావలి రెడ్డి గారు అంటే కూడా అందరికీ శత్రువు, గౌరవింపబడి రెడ్డి గారి ఈ ఒరిగి పడి బాధాకరం. దీన్ని తెలుగు తీవ్రంగా విచారిస్తూ తప్పకుండా కూడా జరిగే తొందరలో మేము తెలియజేస్తాం.